హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో సండే స్పెషల్ వేడి వేడి చాపల వేపుడు. మా నాన్న కోసం ఎర్ర ఎర్రని గోంగూర పచ్చడి. చారు. ఎర్ర ఎర్రని బీట్రూట్ తాలింపు. మా పదమ్మ బిర్యానీ అయితే చేసింది ఫ్రెండ్స్. దాంట్లోకి తెల్ల తెల్లని పెరుగు. మా ఇంట్లో ఇవే ఫ్రెండ్స్ సండే స్పెషల్. మీ ఇంట్లో ఏవో సండే స్పెషల్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.